ప్రస్తుతం మా తమ్ముడి ఆరోగ్యం క్షేమంగానే ఉంది అంటూ అకీరానందన్ మీడియాకు తెలియజేశారు. అయితే ఇదంతా మా పిన్ని వల్లే సాధ్యమైంది. ఆ ప్రమాదం జరిగినప్పుడు మా పిన్ని మాత్రమే ఉంది తమ్ముడితో. మా పిన్ని తమ్ముడిని చాలా జాగ్రత్తగా చూసుకుంది. అయితే ప్రస్తుతం హాస్పిటల్లో రికవరీ అవుతున్నాడు తమ్ముడు అంటూ తెలియజేశారు. పవన్ కళ్యాణ్ పెద్ద కొడుకు అకీరానందన్ కూడా సింగపూర్కి చేరుకొని పిన్నికి ధైర్యం చెప్తూ తమ్ముడు ఆరోగ్య పరిస్థితి కోసం మీడియాకు తెలియజేశారు. మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం క్షేమంగానే ఉన్నట్టు megafamily ఎప్పటికప్పుడు అప్డేట్స్ ని అందిస్తున్నారు. సింగపూర్కి వెళ్లిన పవన్ కళ్యాణ్ కూడా కొడుకు ఆరోగ్య పరిస్థితి కోసం ఒక ఫోటోని రిలీజ్ చేస్తూ అభిమానులకి ఈ విషయాన్ని తెలియజేశారు. అగ్ని ప్రమాదంలో కాస్త ఊపిరితిత్తుల్లోకి పొగ అనేది చేరుకోవడం వల్ల క్రిటికల్ అయిందని, ప్రస్తుతం ఆరోగ్య పరిస్థితి క్షేమంగా ఉందని, megafamily అంతా కూడా బాబు త్వరగా కోలుకోవాలని ఇప్పటికే అనేక పోస్టులు చేయడంతో పాటు కొంతమంది సెలబ్రిటీస్ కూడా ట్వీట్స్ చేస్తూ త్వరగా రికవరీ అవ్వాలి అంటూ తెలియజేస్తున్నారు. అయితే మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితి క్షేమంగానే ఉంది అంటూ ప్రస్తుతం అకీరానందన్ కూడా మీడియాకు తెలియజేస్తూ సింగపూర్కి వెళ్ళినట్టు అభిమానులకి క్లారిటీ ఇచ్చారు. ఏది ఏమైనా సరే మార్క్ శంకర్ ఆరోగ్యం కోలుకుని త్వరగా మళ్ళీ అబ్బాయి ఎనర్జీగా ఉండాలని చాలా మంది అభిమానులు కోరుకుంటున్నారు.